హాయ్ అండి. నమస్తే అందరికీ. టుడే మనము దొండకాయ ఫ్రై ఎలాగ తయారు చేసుకోవాలో తెలుసుకుందాము, ఏ masala పొడులు యూజ్ చేయకుండా. ముందుగా నేను ఒక కాల్ కేజీ అంత దొండకాయలను కొద్దిగా ఒక 5 మినిట్స్ వాటర్లో నానబెట్టాలి. ఎందుకంటే మనకి దొండకాయ మీద కొంచెం నల్ల నల్లగా అంతా ఉంటుంది కాబట్టి పొట్టు పొట్టుగా నానబెట్టేసుకొని బాగా కడిగేయాలి. కడిగేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కాల్ కేజీ దొండకాయలకు వచ్చి ఆనియన్ ఒకటి పెద్దది కట్ చేసుకోవాలి పొడవుగా. అది పక్కకు పెట్టుకోవాలి. కరివేపాకు ఒక 2 రెమ్మలు, అంతే. ఇంకా ఈజీ. ఇంక మిగతా అన్నీ మన ఇంట్లో ఉన్నటివే పప్పు సామాన్లు అవన్నీ. ఆయిల్ వచ్చి 2 స్పూన్స్ వేసుకున్నాను. దానిలోకి 1 స్పూను ఆవాలు, మినపప్పు అంటే ఉద్దిపప్పు వేసుకోవాలి. ముప్పావు స్పూన్ వేసుకోవాలి. మళ్ళీ జీలకర్ర వచ్చి 1 స్పూను. ఇంకా మనం దీంట్లో కావాలంటే కొంచెం తెల్లగడ్డ కూడా దంచి వేసుకోవచ్చు. కానీ ఈ దొండకాయ ఫ్రై ఇంకొక వేరేగా కూడా 2 are 3 టైప్స్లో నేను చూపిస్తాను. మీకు కావాలంటే కామెంట్లో అడగండి. చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసినందువల్ల మీ డబ్బులు అయితే కట్ అవ్వదు. అర్థమవుతుందా? లైక్ చేసినంత మాత్రాన, సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన మీ అమౌంట్ అయితే రీఛార్జ్ ఏదైతే చేయించుకున్నారో దీంట్లో అయితే మనకి కట్ అవ్వదు. ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీకు ఈ వంటకం అనేది తెలియకపోతే ఈజీ మెథడ్లో ఉంటే షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వచ్చి ఆనియన్ మనం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లోనే కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలు ఏదైతే ఉందో అది కడిగేసుకొని వేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే ఎక్కువ అవసరం లేదు, ఒక మాదిరిగా అంటే ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై అయితే చాలు. ఎందుకంటే మన దొండకాయతో పాటు మళ్ళీ మనకి ఆనియన్ మళ్ళీ ఫ్రై అవుతుంది కాబట్టి డీప్గా అంత అవసరం లేదనమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే చాలు. వెంటనే మనం దొండకాయ వేసుకోవచ్చు. దొండకాయ చూసారా ఎంత సన్నగా రౌండ్గా కట్ చేసుకున్నాను, అంత మీకు చూపిస్తాను నేను ఇంకా. అంటే ఒక చాలా సన్నగా మీకు ఎంత వీలు పడుతుందో అంత సన్నగా కట్ చేసుకుంటే మనకి, ఎందుకంటే 2 స్పూన్స్లోనే మనము డీప్ ఫ్రై చేయడం లేదు, బాయిల్ చేసుకొని పెట్టుకోవడం లేదు, దాంతోనే కాబట్టి మీకు మళ్ళీ నాకు గుర్తుకొచ్చింది కాబట్టి ఇట్లా చూడండి, ఇంత ఆ లేయర్ లాగా మనం దొండకాయ ఫ్రై అనేది కట్ చేసుకోవాలన్నమాట. దొండకాయ ఫ్రై బాగా వస్తుందన్నమాట, అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఓకేనా? బాగుంటుంది ఫ్రెండ్స్ దొండకాయ ఫ్రై పప్పుచారులోకి బాగుంటుంది. నేను మిరియాల రసం చేశాను కదా, దాంట్లోకి సూపర్ కాంబినేషన్. మళ్ళీ ఫ్రై పప్పుకి బాగుంటుంది, మామూలు పప్పుకి బాగుంటుంది. ఫ్రై పప్పు నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఎప్పుడన్నా.
సాంబార్లోకి సూపర్ ఉంటుంది. మీరు దేంట్లో తిన్నా కానీ బాగుంటుంది. ఆ స్మెల్ సూపర్. మనకి ఇంకోటి మీకు నిజం చెప్పాలంటే దొండకాయ ఫ్రై తినేటప్పుడు నాకు అనిపించింది, చాలా సార్లు అనుకున్నా నేను, కరవాడు అంటే డ్రై చేప ఎలా ఉంటుంది స్మెల్ మనకి బాగా వేగినప్పుడు, ఇది దొండకాయ ఫ్రై అలాగే అనిపిస్తుంది నాకు. బాగుంటుంది టేస్ట్ అయితే, నిజం చెప్పాలంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్, ఎవరు కూడా చెప్పుంటారు. నేనైతే ఇలాగే చేస్తాను మామూలుగా ఎప్పుడుగా నా మ్యారేజ్ అయినప్పటి నుంచి, దానికి ముందు కూడా మా అమ్మ వంటలు కూడా నేను ఇలాగే ట్రై చేసేదాన్ని. బాగుంటుంది. కొంతమంది దొండకాయ అంటే తెలివి తక్కువ అది ఇది అంటారు, కానీ అదంతా ఏం లేదు. ప్రతి ఒక్క వెజిటబుల్లో పోషకాలు విలువలు ఖచ్చితంగా ఉంటాయి. చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి మనము నేను ఉప్పు కల్లుప్పు వాడడం లేదు, ఎందుకంటే ఇది ఫ్రై కదా, ఇంక మనం పొళ్ళు కూడా వేయడం లేదు. పొళ్ళు అన్నా మనం వేసేస్తుంటే మనకి సెట్ అయ్యి ఉండేది. కాకపోతే మనము పొళ్ళు కల్లుప్పు వేస్తుంటే సెట్ అయ్యేది. కాకపోతే నేను వేయడం లేదు కాబట్టి పొళ్ళు అనేది జస్ట్ సాల్ట్ మాత్రమే వేసుకున్నా. ఒక ఎక్కువ వేసుకోకూడదు సాల్ట్ మాత్రం దీనికి, ఎందుకంటే ఎక్కువ పట్టుకోదు అనమాట సాల్ట్. ఒక కాల్ స్పూన్ నుంచి హాఫ్ స్పూన్ లోపలే వేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు. అది వేగినాక కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మనము మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము అది వాటర్ వస్తుంది కదా, మనం వాటర్ మూత పెట్టినప్పుడు ఏమవుతుందంటే లిడ్ పెట్టినప్పుడు వాటర్ వస్తుంది కదా, దాంట్లో నుంచి వాటర్తోనే మనకు కొద్ది కొద్దిగా బాగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనం తీసినప్పుడు కొంచెం తడి తడిగా ఉంది కదా, అలాగే వాటర్ ఆ మూత పెట్టినప్పుడు ఉంటుంది. మనం వాటర్ వేసినామంటే అది వేరే టేస్ట్ అయిపోతుంది. అది మీకు ఎప్పుడైనా నేను మళ్ళీ మీకు నేను చూపిస్తాను కావాలంటే, ఈజీ మెథడ్లో, అది కూడా ఈజీనే. బాగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా ఇది ఉత్త మనం ఏమీ లేకపోయినా కానీ కర్రీస్ ఓపిక లేనప్పుడు, లేకపోతే క్యారీ మనం తీసుకెళ్ళినప్పుడు కూడా చల్లగా అయినా కానీ ఆ రైస్ కానీ ఇది అన్నంలోకి కొంచెం తనిగా పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసుకొని కలుపుకొని తిని కర్డ్ రైస్ తిన్నా కానీ సూపర్ ఉంటుంది. కర్డ్ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది దొండకాయ ఫ్రై అనేది. అలా మూత తీసి మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అడుగు కింద మాడకూడదు కదా, అందువల్ల మనం ఎప్పుడు కొద్దిగా అట్లే వదిలేయకూడదు. ఏ వంటకాలైనా కానీ అడుగు మాడుతూ ఉంటుంది మళ్ళీ. ఎంత ఐరన్ కడాయినా నాన్ స్టిక్ ప్యాన్ అయినా కానీ అట్లే వదిలేయకూడదు అనమాట. ఒక 1 మినిట్కి హాఫ్ మినిట్కి మూత తీసి ఫ్రై చేస్తూ ఉంటే మనకి అక్కడే టేస్ట్ అనేది తెలిసేదనమాట. అంటే మాడిపోకోకుండా మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు ఎలా చేస్తారంటే మీ ఇంట్లో వంటలు బాగుంటాయి అనేది దేనికంటే ఇలాగే అనమాట. ఫ్రై చేస్తుండే దాంట్లోనే ఉంటుంది మనకి ఏదైనా కానీ ఫుడ్ అనేది. మళ్ళీ కొంచెం సేపు అయినాక మనం మళ్ళీ పెట్టేసుకోవాలి. మనం ఫ్రై చేసిన వెంటనే పెట్టేసుకోవాలి.
దీంట్లోకి మిర్చి ఏమీ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఇది ఫ్రై. మిర్చి వేయాల్సిన అవసరమే లేదు 1% కూడా. చిల్లీ పౌడరే వేసుకోవాలి అంతే. ఒక కారం చిల్లీ పౌడర్ కూడా మనకి హాఫ్ స్పూన్ కంటే తక్కువే పడుతుంది, ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరమే లేదు అంతే. ఇది బాగా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక బెగ్గలు అడిగినట్టు అడుగుతున్నాను కదా, మీకు ఇరిటేషన్ వస్తుందేమో చూసే వాళ్ళకి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీకు ఈజీగా అనిపిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి నేను చేసిన మెథడ్లో. సేమ్ అదే టేస్ట్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. కొంతమందికి దొండకాయలు చేసుకునేది అలాగ రాదు కదా ఫ్రై అనేది. ఇది చేయండి నిజంగా చాలా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే పెడతారో మీ రూమ్మేట్స్లో కానీ సూపర్గా ఉంది అని అంటారు. నిజంగానే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా, మనకి కొంచెం చిల్లీ పౌడర్ వేసాం కాబట్టి కొద్దిగా మనము లిడ్ అదే మూత పెట్టేసుకుంటే ఇంకొక 2 మినిట్స్ అయిందనుకో. ఇప్పుడు చూడండి కొంచెం బాగా దగ్గరకు వచ్చింది కదా. మనము మనం ధనియాల పొడి కూడా వేసుకోవాలి, ఒక కాల్ స్పూన్ అంతే. మూత పెట్టేసుకుని ఆఫ్ చేసుకోవాలి. Bye friends, take care watching video. Thank you.